హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నా. టుడే సండే అండి, సండే మార్నింగ్. ఈ రోజు నుంచి కొంచెం ఒక పెద్ద పెద్ద వీడియోస్ పెడదామని ఈ రోజు స్టార్ట్ చేశాను. మార్నింగ్ మార్నింగ్ షాప్కి వచ్చానండి. కరెక్ట్గా 10:30 అవుతుంది. 10:30కి ఈ రోజు కొంచెం లేట్ అయిందండి, దానివల్ల లేట్గా తీసా. 10:30 అవుతుంది. ఇప్పుడు వచ్చేసి నేను మా షాప్ లుక్ ఎలా ఉందో చూడండి. నేను ఇంకా క్లీనింగ్ చేయలేదు. ఇదిగోండి, ఇట్లా లేరు, ఇలా ఇట్లా ఉంటుందండి. అంటే నైట్ అంతా బ్లౌజెస్ స్టిచ్ చేసా కదా, అది ఎక్కువ శాతం నైటే ఊడ్చుకుని వెళ్తాను. కానీ రాత్రి లేట్ అయిపోయిందండి, 10 అయిపోయింది. ఇంకా నేను క్లీనింగ్ చేయలేదు. ఇట్లా ఉంటుంది. ఇప్పుడు అంతా క్లీనింగ్ చేసుకొని ఫస్ట్ రాగానే మిషన్ మీద వర్క్ పెడతా. ఇంకో వర్క్ కూడా రెడీ చేసి పెట్టా మిషన్కి. ఇప్పుడు ఈ వర్క్ పెట్టాలి, స్టార్ట్ చేయాలి. వర్క్ పెడతా. ఇంకో రాత్రి సగం కుట్టా బ్లౌజ్, ఇది కంప్లీట్ చేయాలి. ఆల్రెడీ బ్లౌజెస్ కట్ చేసి ఉన్నాయి, అవన్నీ కూడా కుట్టాలి ఈరోజు. ఇట్లా ఉంటుందండి. ఇప్పుడు ఇదంతా క్లీనింగ్ చేసుకొని ఇవి వచ్చేసి బయట బ్యాగులు ఉన్నాయి కదా, ఆ బ్యాగులు వచ్చేసి పీకో ఫాల్స్ వేసి తీసుకొచ్చారు. అవి ఇంకా అన్నీ సెట్ చేయాలి, ఎవరి వాళ్ళే సెట్ చేసేయాలి. అందరికీ హ్యాపీ సండే అండి, హ్యాపీ సండే. ఇదిగోండి, ఇవి వచ్చేసి శారీ పీకో ఫాల్స్కి ఇచ్చానండి. అన్నీ కూడా అన్నీ వచ్చినాయి. ఇంక ఇవన్నీ బ్లౌజెస్ స్టిచ్ చేయాలి. మీకు అన్నీ కూడా ఈరోజు కొంచెం ఒక చిన్న ఒక 10 మినిట్స్ వీడియో పెడతా. ప్లీజ్ అందరూ చూసేసి వీడియో ఫుల్గా వాచ్ చేసేసి లైక్ చేయండి. ఫస్ట్ రాగానే నేనైతే వర్క్ పెడతాను, క్లాత్ అయితే పెడతానండి, ఆన్ అయితే చేయను, ఎందుకంటే కొంచెం సౌండ్ వస్తుంది. కొంచెం సౌండ్ రావడం వల్ల ఆన్ చేయను. క్లాత్ అయితే పెట్టేసి ఉంచుతా. చాలా సపోర్ట్ చేస్తున్నారండి నా వీడియోస్కి, thank you అండి, thank you so much. First work start చేసేసి మొత్తం క్లీనింగ్ చేస్తా, ఓడవడం అదంతా కూడా. నేను క్లాత్ పెడతా, స్టార్ట్ ఏం చేయను ఇప్పుడు. క్లాత్ పెట్టేసి ఉంచుతా, సౌండ్ వస్తుంది కదా. పేపర్, న్యూస్ పేపర్, క్లాత్ కూడా ఏం పెట్టనులేండి ఇప్పుడే. అయితే మీతో మాట్లాడతా ఫస్ట్ అయితే. ఫస్ట్ మొత్తం క్లీనింగ్ చేసుకుంటా. ఇంతా ఎక్కడెక్కడే పెట్టేసుకొని మొత్తం క్లీన్ చేసేసుకుంటారండి, మొత్తం ఊడ్చుకొని. టైలర్ షాప్ ఇట్లాగే ఉంటుందండి, నీట్గా లేదు అని చెప్పేసి కామెంట్స్ మాత్రం పెట్టమాకండి. నేను ఎంత చదివినా కానీ ఇంకా ఈ చెత్త ఇట్లా ఏంటంటే పీసెస్, బ్లౌజ్ పీసెస్ కటింగ్ చేసిన ఇవన్నీ కూడా పీసెస్ అలాగే ఉంటాయి. మళ్ళీ కటింగ్ చేసుకోలేదు, అంటే నీట్గా పెట్టుకోలేదు అని మాత్రం కామెంట్స్ పెట్టమాకండి, బ్యాడ్ కామెంట్స్ ప్లీజ్. ఇంత చెత్త వచ్చిందండి ఉడితే ఇంకా బయట ఇదంతా క్లీన్ చేయాలి. అయిపోయిందండి క్లీనింగ్ ప్రోగ్రామ్ అయింది. క్లీనింగ్ చేశాక చూడండి షాప్ లుక్. ఇప్పుడు వచ్చేసి వర్క్ పెడతా.
వర్క్ ఇప్పుడు ఇది స్టిచ్ చేయాల్సినవన్నీ ఒక చాట పెట్టుకుంటా. స్టిచ్ చేసిన వరకు తీసేస్తా. ఇవన్నీ స్టిచ్చింగ్ చేసి పైపింగ్ కోసం పెట్టుకుంటా. పేపర్ వేస్తానండి, న్యూస్ పేపర్ వేస్తా. కొంచెం క్లాత్ మంచిగా ఉన్నా కానీ పేపర్ వేస్తే ఏంటంటే మంచిగా ఉంటుందండి, దగ్గరకు రాకుండా వర్క్. అంటే అందరూ యూజింగ్ పేపర్ వేస్తారు కానీ ఆ పేపర్స్ అయిపోయినాయి అండి. అయిపోవడం వల్ల నేను ఈ పేపర్ యూజ్ చేస్తున్నా. తేవాలి. చిన్న పాప నెక్కండి, అందుకనే చూసేస్తున్నా. ఇటు సైడ్ వేయాలి. ఫస్ట్ పెద్దవి పెట్టుకోవాలి. బ్యాక్ సైడ్ పెట్టుకుంటే మనకి ముడతలు రాదు క్లాత్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇవి దానికి ఆపోజిట్ పెట్టుకోవాలండి. కొంచెం ఇట్లా బట్ట గుంజుకో అవసరం లేదు, ఇట్లా సరి చేసుకుంటే చాలు. మళ్ళీ గుంజుకుంటే క్రాస్ వస్తుంది క్లాత్. ఓకే, నెక్స్ట్ ఒక సైడ్, నెక్స్ట్ ఇంకో సైడ్. నేను రోజుకు కొంచెం ఒక వీడియో అయితే తీస్తానండి. కొంచెం అయితే ఫుల్ వీడియో చూసి వాచ్ చేయండి, లైక్లు కొట్టండి. దీనికి వచ్చేసి ఓన్లీ గోల్డ్, సిల్వర్ zari అండి, అంతే. రెండు జరీసే. సిల్వర్ అయిపోయింది కదా, తీసేస్తా. జరీస్ షేడ్స్ నేను తెచ్చేసి పెట్టుకుంటానండి ఒకటేసారి. ఇట్లా జరీస్ తెచ్చి పెట్టేసుకుంటా. ఎప్పుడు పెద్ద జరీస్ తెచ్చేదాన్ని. ఇవి చిన్న జరీస్ బాగున్నాయండి, ఇంకా మంచిగా ఉంది, సాఫ్ట్గా ఉంది. అంతకుముందు నేను చిన్న ఫస్ట్లో పెద్దవి తెచ్చేదాన్ని. నేను ఒకటి, ఇది ఒకటి, ఇంకోటి గోల్డ్ ఒకటి చిన్నవి తీసుకొచ్చా. తీసుకొస్తే మంచిగా అనిపించింది జరీ, అందుకే మళ్ళీ చిన్నవి తీసుకొచ్చాను.
ఇది చూడండి థ్రెడ్ ఇంత సాఫ్ట్గా ఉందో, మనకు థ్రెడ్ లాగా ఉందన్నమాట, జరీ లాగా కాకుండా థ్రెడ్ లాగా ఉంటుంది. అందుకే చిన్నది యూజ్ చేస్తున్నా నేను. ఇది అయిపోయింది సిల్వర్ జరీ చూడండి. అంతకుముందు పెద్ద కోన్స్ వాడేదాన్ని, అన్నీ కూడా కంప్లీట్ అయిపోయింది. చాలా ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేశానండి, బేబీ ఫ్రాక్స్ వర్క్ చేసేసి అన్నీ కూడా ఈరోజు పెద్ద వీడియో పెడతాను నేను, షూట్ చేస్తాను మొత్తం కూడా. పిల్లలు చిన్న బేబీస్ అండి, 21 డేస్కి 6 మంత్స్కి అట్లా నేను అన్నీ కలిపి డిజైన్ చేశాను. చాలా చాలా బాగా వచ్చినాయి. నేను అన్నీ కూడా ఒకసారి మీకు చూపిస్తాను. అంతా కూడా ఫుల్ వీడియో పెడతాను. ఇక్కడ నుంచి కొన్ని ఫుల్ వీడియోస్ వస్తే ప్లీజ్ అన్నీ కూడా చూసి లైక్ చేయండి, ఫుల్ వీడియో చూసి వాచ్ చేయండి. మంచి మంచి వీడియోస్ పెడదామని ఫిక్స్ అయ్యాను. ఎక్కువసేపు ఏం పెట్టాలండి, 10 minutes 15 minutes last video, అంతకన్నా ఎక్కువైతే వెళ్ళను. ఈరోజు కుదిరితే మధ్యాహ్నం లైవ్ కూడా తీస్తానండి. చాలా రోజులు అవుతుంది లైవ్కి రాక, కుదిరితే తీస్తా, కన్ఫామ్ అయితే కాదు. కట్ వర్క్ డిజైన్ వేస్తున్నా. 2 సిల్వర్ జరీ అంటే గోల్డ్ జరీతోనే వేస్తున్నా అండి. సిల్వర్ గోల్డ్ ఎప్పుడు పెట్టేసే ఉంటాయండి మిషన్ మీద, మనకి రెగ్యులర్ కదా సిల్వర్ గోల్డ్ అంటే. చాలా చిన్నగా వస్తుంది, నెక్ మారుస్తా. కస్టమర్ ఏం మన మీద సెలక్షన్, మననే సెలక్షన్ చేసి ఏమన్నారండి, కస్టమర్ ఏం సెలక్షన్ చేయలే.
ఫస్ట్ పొజిషన్ చూసుకుంటున్నా, ఏ ప్లేస్లో రావాలి, ఏంది, ఎంత వస్తుంది ఎక్కువ చూసుకుంటున్నా. చూసుకున్నాక స్టార్ట్ చేస్తా. ఓకే, ఇదైతే పర్లేదు, మంచిగానే వస్తుంది. 10 ఇయర్స్ బేబీ అండి నేను వేసే వర్క్కి. ఓకే, ఇంకా మనం బ్యాక్ వెళ్ళేసి స్టార్ట్ చేసేయడమే. స్టార్ట్ చేసేసుకుంటే మనకి చూసుకోవాలండి ఒకసారి మళ్ళీ థ్రెడ్లు ఎక్కడైనా పట్టేస్తున్నాయా ఏంటి అని చూసుకోవాలి. మిషన్ సరిగ్గా రావట్లేదు, చూసా. దారం ఇక్కడ ఇరుక్కుపోయింది. మళ్ళీ ఫస్ట్ కొంచెం స్టార్ట్ చేద్దాం. మనకు అర్థమైపోద్ది అంటే వచ్చే సౌండ్ బట్టి అర్థమవుతుంది మిషన్ మనకి ఎక్కడైనా పట్టుకుంటుందా ఏంటి అని. నేను అంతకుముందు కొంచెం పెద్ద జరీ పెట్టాను కదా, ఓల్డ్ జరీ పెట్టాను కదా, దానివల్ల నేను ఇవి మార్చాల్సి కొంచెం లూజ్ చేయాల్సి వచ్చింది. అప్పుడు కరెక్ట్ వస్తుంది. ఓకే, వీడియోస్ ఎలా ఉన్నాయో చెప్పండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you so much అండి.